ఎవరెన్ని ఎత్తులు వేసినా విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమిదే విజయమన్నారు janasena ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్. విశాఖ జిల్లాలో janasena party నూతన కార్యాలయం ప్రారంభించిన అనంతరం ఆయన మాట్లాడారు. తమ అభ్యర్థి ఎవరో సోమవారం ప్రకటించే అవకాశం ఉందని తెలిపారు. వైసీపీ అభ్యర్థి బొత్సపై విమర్శలు చేశారు. కార్పొరేటర్లను ప్రసన్నం చేసుకునే పనిలో భాగంగానే వాళ్లను విహారయాత్రలకు తిప్పుతున్నారని ఆరోపించారు. విశాఖ వేదికగా ప్రజలకు ఎలాంటి సమస్య వచ్చినా janasena party ఆఫీసులో తాను అందుబాటులో ఉంటానని చెప్పారు. ఇక రాష్ట్ర ప్రజలకు అండగా ఉండాలని C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan నిరంతరం శ్రమిస్తున్నారని, విశాఖను ఆర్థిక రాజధానిగా తీర్చిదిద్దే విధంగా కూటమి ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తుందని తెలిపారు.
విశాఖపట్నం సిటీకి సంబంధించి janasena party కార్యాలయాన్ని ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈరోజు చాలా కాలంగా పార్టీకి ఒక వేదిక కావాలి. ఇక్కడ నుంచి కార్యక్రమాలు పేదలకు, అలాగే పార్టీ నాయకులకు, అలాగే ఉమ్మడి పార్టీ నాయకులు అందరూ కూడా అండగా ఉండాలి. ఒక మంచి ప్లేస్ కావాలి, ఒక వేదిక కావాలని కోరుకున్నాం. ఆ వేదిక ఈ రోజు నుంచి ప్రారంభమైంది. పార్టీ కార్యక్రమాలు కానీ, పార్టీ విధి విధానాలు కానీ, మొత్తం పార్టీకి సంబంధించి ఏ యాక్టివిటీ అయినా, ప్రజలకు సంబంధించి ఏ సమస్య ఉన్నా కూడా ఇక్కడ నుంచే యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది. దీనికి.